మన కుటుంబాన్ని దేవుడు ఒక అందమైన పరలోక ప్రతిబింబంగా ఉండాలని చేస్తాడు. కానీ మానవుడు దాన్ని పాడు చేసుకుంటూ ఉన్నాడు. మనము మన చేతులారా పాడు చేసుకుంటున్నాం. అందుకనే మూర్ఖురాలు లేక మూఢురాలు తన ఇంటిని పెరికి వేసుకుంటుందని రాశాడు. జ్ఞానం లేకపోతే మన ఇంటికి మనమే శత్రువులు అవుతాము, మన మన జీవితానికి మనమే నాశనాన్ని కొని తెచ్చుకుంటాం. ప్రియులారా, ఈరోజు నేను నేను ఎవరెవరికి చెప్తూ ఉన్నానో చెప్పాలి. నేను ఎవరెవరికి చెప్తున్నాను? వివాహమైన వారికి మెయిన్గా చెప్తూ ఉన్నాను. రెండు, వివాహము కావలసిన వారు ఎవరైతే ఉన్నారో, వివాహం అవ్వవలసిన వారు, మూడు నాలుగు ఐదు సంవత్సరాల్లో ఇక ఇక వివాహం చేసుకుంటారు అని అనుకునే వాళ్ళు, మీరు చాలా జాగ్రత్తగా ఈ వినాలి. మూడు, వివాహమైన వయస్సు, వివాహ వయ స్థితికి వచ్చిన వయస్సు కలిగిన పిల్లలు మీకుంటే మీరు కూడా జాగ్రత్తగా వినాలి. చాలా ఇంపార్టెంట్ ఈరోజు నేను చెప్పేటువంటి మాటలు. ప్రియులారా, మూడు విషయాలు మనం అర్థం చేసుకోవాలి. దేవుడు ఒక కుటుంబానికి ప్రియులారా ఒక సిస్టమ్ పెట్టాడు. ఆ సిస్టమ్ మారకుండా ఉండాలని దేవుడు కోరాడు. దేవుడు పెట్టిన సిస్టమ్ ఏంటంటే, మూడు విషయాలు చెప్తాను అందరికీ ఈజీగా గుర్తుండటానికి, జీవితంలో ఎప్పుడు మర్చిపోకూడదు. Number one, God first. Number two, spouse next. Number three, others last. మొట్టమొదటిగా దేవుడు, రెండవదిగా నీ జీవిత భాగస్వామి, మూడవదిగా ఇతరులు. అందరూ చెప్పండి, God first, spouse next, others last. ఈ సిస్టమ్ మారకూడదు ప్రియులారా. చాలామంది దేవుని స్థానంలోకి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దేవుని స్థానాన్ని ఎవరు పట్టుకోకూడదు ప్రియులారా, అసలు అది ఊహించకూడదు. కుటుంబాన్ని నడిపించటానికి, స్థిరపరిచి పోషించటానికి, సంరక్షించటానికి, ఫలభరితమైన అనుభవంగా చేయటానికి శక్తి ఉండేది కేవలము దేవునికే ప్రియులారా. మానవులుగా మనకు చేత కాదు. నువ్వు బ్రహ్మాండమైన డబ్బు ఉండొచ్చు, గొప్ప అందగాడివి అందగత్తెవై ఉండొచ్చు, నీ దగ్గర టాలెంట్స్ ఎన్నో ఉండొచ్చు, పెద్ద పెద్ద ఉద్యోగాలు అయి ఉండొచ్చు, బంగ్లాలు కార్లు ఎన్నో ఉండొచ్చు, కానీ నీ కుటుంబాన్ని నిలబెట్టే దేవుడే. నీ డబ్బు పరపతులు ఇవన్నీ పనికిరావు. You need God first in your life. ఆ తర్వాత నీ జీవిత భాగస్వామి ఉండాలి, ఆ తర్వాత ఇతరులకు స్థానం ప్రియులారా.